నమస్తే అండి, నా వీడియోలు చూస్తున్నందుకు చాలా thank you. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం జుత్తిగ గ్రామంలో ఒక ప్రసిద్ధి చెందిన శివాలయాన్ని చూపించబోతున్నాము. ఆ శివాలయం ప్రత్యేకత వినండి.
జుత్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా వాసుకి రవి సోమేశ్వర స్వామి వారి ఆలయం అండి. ఇది మనకి తణుకు దగ్గర 12 కిలోమీటర్ల దూరంలో స్వామివారు వెలిసి ఉన్నారు. త్రేతాయుగం నాటి ఈశ్వరుడు అండి ఈయన.
ఈ ఆలయం అత్తిలి మార్టేరు మధ్య నత్తరామేశ్వరం సెంటర్ నుంచి రామేశ్వరం గ్రామం పక్కనే ఉంది. రామేశ్వర స్వామి ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఈ గ్రామం చుట్టూ చక్కటి వాతావరణం మనకు కనిపిస్తుంది. ముందుగా ఆలయాన్ని చూస్తే ఇది చాలా పురాతన కాలం నాటిది. త్రేతాయుగంలో ఈ ఆలయం నిర్మించినట్లు సూర్యచంద్రులు వాసుకి నిర్మించారనేది పురాణ కథ చెబుతోంది. చూడండి ఆలయ వాతావరణం. నివాసాల సమీపంలోనే ఎప్పుడో పురాణ కాలంలో వెలిసిన శ్రీ ఉమా వాసుకి రవి సోమేశ్వర స్వామి ఆలయాన్ని, దాని పరిసర ప్రాంతాలను, ఆలయం లోపల ఆవరణలో ఉన్న పలు ఆలయాలను చూడండి ఓసారి. ఈ ఆలయ ఆవరణలో సూర్య దేవాలయం ఉంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, ఆంజనేయ స్వామి, వినాయకుడి ఆలయాలన్నీ ఒకే ప్రాంగణంలో మనకు కనిపిస్తాయి. సోమేశ్వర స్వామి ఆలయ పురాణ కథకు ఈ ఆలయాలకు కూడా సంబంధం ఉండటంతో మనకు అసలు ఈ 4 temples గురించి పూర్తిగా వినాలంటే ఈ ఆలయ ప్రధాన పూజారి చెప్పిన ప్రాశస్త్య కథ మీరు ఆలకించండి.
ఇప్పుడు సోమేశ్వర స్వామి వారి ఆలయంలోకి వెళదాం. ఇక్కడ వాతావరణం చూసారా? ఎప్పుడో వందల ఏళ్ల నాటి రాతి స్తంభాలు అలాగే మనకు కనిపిస్తాయి. వీటిని ఆధునికంగా వాతావరణం కనిపించే విధంగా మాత్రం అభివృద్ధి చేయకుండా అలాగే ఉంచడం చాలా మంచి ప్రయత్నం. ఇక్కడ ఉన్న నంది కూడా చాలా పెద్దది. ఏనాడు వందల ఏళ్ల క్రితం ఏర్పాటు చేసిన నంది ఈశ్వరుడు సోమేశ్వరుడు ఎదురుగానే ఉన్నారు. ఈ ఆలయం ఆ పురాతన కాలం నాటి స్తంభాలను ఒకసారి చూడండి.
చేసి ప్రశ్నలతో సంసిద్ధంగా నేను ఆయనకు కూడా వేస్తున్నాను. ఆయన కూడా.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి నమో నమః. అలా వచ్చింది, లోపల వచ్చింది.
మనం దక్షిణం వైపు నుంచి ఉన్న గాలి గోపురంలోంచి ఇప్పుడు ఆలయంలోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం. ఈ సోమేశ్వరలింగం ఎటువంటి అలంకారం లేనప్పుడు తీసిన ఫోటో. దీని తరువాత ప్రస్తుతం సోమేశ్వరుడి రూపం ఇలా ఉంటుంది, చూడండి.
త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశమభైదం దక్షభాగే వహం తం నాగం పాశం చ కంఠాం ప్రళయోతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవశమా భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే స్తోత్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవ శివభక్తానాం స్వదేశో భువనత్రయం. మహాకాళీ మహాకారాన్ సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీ ఉమావాసుదేవతాభ్యో నమో నమః. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం జుత్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమావాసుకి రవి సోమేశ్వర స్వామి వారి ఆలయం అండి. ఇది మనకి తణుకు దగ్గర 12 కిలోమీటర్ల దూరంలో స్వామివారు వెలిసి ఉన్నారు. త్రేతాయుగం నాటి ఈశ్వరుడు అండి ఈయన.
సూర్యుచంద్రుడు, సర్పరాజు, వీరు కర్కోటకుడు, తక్షకుడు, వీళ్ళందరూ కూడా రావణాసురుడు వీళ్ళందరి చేత రథాలు మోయించి వాళ్ళు బాధపడుతూ వాళ్ళ బాధలు తట్టుకోలేక వీరు ముగ్గురు సూర్యుడు, చంద్రుడు, సర్పరాజు వీరు ముగ్గురు బ్రహ్మగారి దగ్గరికి దాని దగ్గరికి వెళ్ళగా బ్రహ్మగారి ఆదేశాను ప్రకారం దూతికాపురం అండి, వాడుకలో జుత్తిగా అయింది. దూతికాపురంలో స్వామివారిని పశ్చిమాముఖంగా ప్రతిష్ఠ చేసుకోండి, ఆయన వల్ల స్వామి వెలిసిన తర్వాత ఆయన దయ వల్ల మీ అందరికీ బాగుంటాయి, ఎటువంటి ఇబ్బందులు బాధలు ఉండవు అని చెప్పి వారు చెప్పగా వారు ముగ్గురు సూర్యచంద్రుడు, సర్పరాజు ముగ్గురు కూడా ఇక్కడ దూతికాపురం అంటే జుత్తిగా వచ్చి పశ్చిమాముఖంగా ఈశ్వరుడు ప్రతిష్ఠ చేసుకున్నారు. స్వామి త్రేతాయుగం నాడు ఈశ్వరుడు అండి ఈయన. సుమారు 1,80,00,000తో ఆలయం అండి ఇది. దక్షిణ కాశీ అంటారండి ఇక్కడ. స్వామివారి ఉత్తర నది గోస్తని నది అండి, అతి పురాతన నది గోస్తని నది. గోదావరి నది కన్నా పురాతన నది గోస్తని నది అండి. మనకి ఉత్తరం వైపు ఉంది. పశ్చిమాముఖ ఈశ్వరుడు, ఉత్తర నది గోస్తని నది, దక్షిణ కాశీ అంటారండి ఇక్కడ. పక్కనే నత్తారామేశ్వరం 2 కిలోమీటర్ల దూరంలో, దీని కూడా 2 కాశీ రామేశ్వరం అంటారు. ముందు ఇక్కడికి వచ్చి అక్కడ దర్శనం చేసుకుని మళ్ళీ అక్కడి నుంచి వస్తే సంపూర్ణ యాత్ర అవుతుందని చెప్పి మన పురాణాలు పెద్దలు చెప్పిన మాటలు అండి. ఇక్కడ స్వామివారికి రుణ రోగ శత్రునాశకలంగం అని పేరు. ఈయన వారికి ఏ సమస్య ఉన్నా సూర్యు మనకి ఒక మనిషి ప్రాణాపాయ స్థితిలో డాక్టర్లు వీళ్ళ వల్ల కాదు అని చెప్పేవారు అన్నట్టే మరి స్వామివారికి ఒక కొబ్బరి ఒకటి మృత్యుంజయాభిషేకం భారతదేశంలో జరిగేది. ఇక్కడ మృత్యుంజయాభిషేకం కల్పం ఉందండి. ఆ సమస్య తీరిన తర్వాత, ఏ సమస్య అయినా తీరిన తర్వాత మృత్యుంజయాభిషేకం ప్రత్యేకించి ఇక్కడ జరుగుతాయండి, ప్రత్యేకించి జరుగుతున్నాయి ఇక్కడ అభిషేకాలు. అలాగే ఈశ్వరుడు ప్రేరణ వల్ల పల్లి సుబ్రహ్మణ్యేశ్వరం ఆయన ఎదురుగుండగానే సత్యరాజు రుద్రము బ్రాహ్మణానికి స్వామి కళ్ళలో కనిపించి ఎదురుగుండా సుబ్రహ్మణ్యేశ్వరం ఉండగా అక్కడ ఉండగానే మొన్న చూస్తే సుబ్రహ్మణ్య స్వామి కింద ఉన్నాడు, లింగ రూపంలో సర్పరాజు ఉన్నాడండి ఆయన. అక్కడ ఉండగానే స్వామిని ప్రతిష్ఠ అలా ఉండగానే గుడి కట్టారండి. ఇక్కడ గోస్త అనేది పెరిగితే గుళ్ళోకి నీళ్ళు వచ్చేస్తాయి, గర్భాలయంలోకి అంతరాలయంలోకి నీళ్ళు వచ్చేస్తాయి, స్వామి మునిగిపోతాడు. ఎలా నీళ్ళు వస్తాయో అలాగే అంతరాలై గోస్త నదిలోకి మళ్ళీ నీళ్ళు వెళ్ళిపోతాయి. అలాగే మనకి అభిషేకం చేసిన నీళ్ళు మాత్రం సుబ్రహ్మణ్య స్వామి నీళ్ళు మనం ఎత్తి బయట పోసుకోవాలి, మాత్రం వెళ్ళవు. అలాగే స్వామివారి ముఖ మండపంలో కుమారస్వామి, జగద్గురు ఆది శంకరాచార్యులు, శారదాదేవి, అలాగే అనిశ్రమ దేవి అన్నది మనకి సంతానం లేకపోయినా ఎవరైనా ఇక్కడికి వచ్చి కార్తీక మాసం సోమవారాలు, మావిపాదవాలు, మరి కార్తీక పౌర్ణమి ఆ రోజుల్లో ఆ భార్యాభర్తలు ఇరువురు వచ్చి వాళ్ళకి తారాబలం కుదిరిన తర్వాత వాళ్ళు ఇరువురు ఇక్కడ పూజ చేసి వారానికి ఒక పూజ జరుగుతుంది ఇక్కడ. ఆ స్వామి ఆ ప్రసాదం భార్యాభర్తలు ఇద్దరే తిన్నారు, మిగతా ప్రసాదం అందరూ తింటారు. ఈ భార్యాభర్తల ప్రసాదం వారం రోజులు కల వస్తుంది అమ్మవారి దగ్గర. అనిశ్రమ ఆవిడ చూపించండి, అనిశ్రమ ఆవిడ దయ వల్ల మెట్టు దొక్కిస్తాం వారి మెట్టు దగ్గర భార్య బిడ్డ దగ్గర ఆ ప్రసాదం వాళ్ళ భార్య తిన్నారు, వారిలో కలుస్తుంది. ఆ కల వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఆడపిల్లలు మగపిల్లలు మేము చెప్తాం. అమ్మవారి దైవాలు కూడా అనిశ్రమ దైవాలు కూడా పిల్లలు పుడుతున్నారు. అలాగే మనకి పంచాయతన క్షేత్రం 5వ శతాబ్ది నాడు వినాయకుడు ఉన్నాడు. క్షేత్రంలో కాలభైరవ స్వామి ఉన్నాడు. నైరుతంలో దుర్గాదేవి ఉంది. వాయుమో లక్ష్మీ జనార్దన స్వామి, ఆంజనేయ స్వామి, ఈశాన్యంలో సూర్యనారాయణమూర్తి, నవగ్రహాలు ఆలయాలు, ఉపాలయాలు కూడా ఇక్కడ స్వామివారు ఉన్నాయి. అలాగే కంచి కామాక్షి సహిత ఏకాంబేశ్వర స్వామి ఉత్తరం వైపున లక్ష్మీదేవి, సరస్వతి, కామాక్షి ఊరు గ్రామ దేవత అండి. చాలా విశేషం అమ్మవారు కూడా కామాక్షి, కంచి కామాక్షిత ఏకాంబేశ్వర స్వామి అమ్మవారు కూడా చాలా విశేషమైనది. అలాగే ఒక్కో దేవుడికి మాఘమాసం వచ్చింది ఆదివారాలు ప్రత్యేక అభిషేకాలు సూర్యనారాయణకి. అలాగే రథసప్తమి మొదటి నాడు ఉదయం ప్రత్యేక స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర ముందు రోజు భక్తులచే సహకారంతో కళ్యాణాలు జరుగుతాయి. షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి ముందు రోజు. అలాగే శాంతి కళ్యాణం సుబ్రహ్మణ్య స్వామికి వివాహం కాకపోయినా కుజదోషాలున్నా సంతానం లేకపోయినా ముందు మొక్కుకుని శాంతి కళ్యాణం ఉదయం మనకి జరుగుతుంది. రేపు ఉదయం మనకి స్వామివారికి శాంతి కళ్యాణం నిన్నోడు జరిగింది నాగుల చవితి. వీరాంజనేయ స్వామి ఉన్నాడు. హనుమత్ జయంతి అలా ప్రత్యేక కార్యక్రమాలు. మహాశివరాత్రి నాడు ఏకాదశి నాడు 5 రోజులు కూడా ప్రత్యేకంగా స్వామివారికి విశేషమైన అలంకారాలు, విశేషత పూజలు, అభిషేకాలు ప్రత్యేకంగా జరుగుతాయి. మహాశివరాత్రి మధ్యాహ్నం సోమవారం 12 గంటలకి రథోత్సవం ఇక్కడ నుంచి నత్తా రామేశ్వరం పొలిమేర దగ్గరికి ఈ స్వామి వెళ్తారు. అలాగే పొలిమేశ్వరం ఆ స్వామి వస్తారు. నత్తా రామేశ్వర స్వామి కూడా, రామలింగేశ్వర స్వామి కూడా మనకి ఎదురు సన్నాహం రాత్రి 1 గంటకి ఎదురు సన్నాహం జరుగుతుంది. ఎదురు సన్నాహం జరిగిన తర్వాత యథాస్థానంలో ఏ దేవులాలు మళ్ళీ వచ్చిన తర్వాత లింగోద్భవగాలు భక్తులు చే మనకి స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. ఎలాగ 4 జరిగినా రాత్రి కూడా ఊరంతా ఉపవాసం ఉండి రాత్రి 1 గంటల టైంలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. స్వామివారికి చాలా విశేషం కూడా అతి పురాతన పంచారామాల కన్నా ముందుది ఇది. పంచారామం తర్వాత వచ్చే తర్వాత ముందుది. ఆ తర్వాత రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, పరశురాముడు ఇప్పటికి రామేశ్వరం నత్తారామేశ్వరం వచ్చి ఈ రాముడు ఇది మనకి రావణాసురుడు సంహారం చేసి ఆ దోషాలు పోవడానికి రాముడు సీతాదేవి వచ్చి మనకి రామేశ్వరం వచ్చి ఆ రామలింగేశ్వర స్వామి ప్రతిష్ఠ చేయడం, పరశురాముడి ప్రతిష్ఠ చేయడం. నీళ్ళల్లో ఉంటాడు దేవుడు, కింద ఒక నీళ్ళలో దేవుడు, అది పరశురాముడు. అది వైశాఖ మాసంలో నెలల్లో ఆ దేవుడు కనిపిస్తాడు. ఉత్తర రోజులు నీళ్ళలోనే ఉంటాడు, 11 నెలలు నీళ్ళలో ఉంటాడు. మే నెల వైశాఖ నెలల్లో కింద దేవుడు కనిపిస్తాడు, ఉత్తర రోజుల్లో నీళ్ళు ఉంటాయి. అలాగే పై దేవుడు లక్ష్మణ ప్రతిష్ఠ, లక్ష్మణ చేసింది అప్పుడు 3 శివలింగాలు కూడా రామేశ్వరం ముందు శివాల జుత్తిగా వచ్చి తర్వాత రామేశ్వర నత్తారామేశ్వరం వెళ్ళి మళ్ళీ వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత సంపూర్ణ యాత్ర అని చెప్పి ఇక్కడ జరుగుతుంది. చాలా విశేషమైన ఆలయం ఇది. మనకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి ఇక్కడ. ప్రతి దేవుడు కూడా మనకి ఒక్కొక్క దేవుడికి ఒక విశేషం ఉంది ప్రత్యేకించి. అలాగేనమ్మా.
Okay
అస్తి ప్రజాభ్య పరిపాలయంతో న్యాయేన మార్గేణ మహేశ గో బ్రాహ్మణ లోకా సంస్థ సుఖినో భవంతు. నా పేరు కొండవీటి రామకృష్ణ శర్మ, జుత్తి శివాలయ ప్రధాన అర్చకులు. నా నంబరు 96 52 70 70 80. ఈ కార్తీక మాసం నెలలు కూడా స్వామివారికి రాత్రి నైవేద్యం, నవరాత్రి నాడు రాత్రి అది లింగోద్భవాలు అభిషేకాలు అన్ని అయిన తర్వాత మహానైవేద్యం. అలాగే సుబ్రహ్మణ్య స్వామి కూడా 4 సోమవారాలు పౌర్ణమి మహాశివరాత్రి ఆ రోజులో రాత్రి నైవేద్యాలు ఆయన కూడా. ఈ రెండు దేవుళ్ళు కూడా పురాతన ఆలయాలు కాబట్టి ఈ రెండు కూడా మనకి స్వామివారి మహానైవేద్యాలు ఆ టైంలో జరుగుతాయి.
okay, thank you.
చూశారు కదండి, ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతున్నాను.